ఎడారిలో ఉన్న నా జీవితమును మేళ్ళతో నింపితివి. ఒక
దేవునికి స్తోత్రం. క్రీస్తు నామమున ప్రియ సహోదరులకు సహోదరులకి వందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, అంతా బాగున్నారు కదా? ఈ సమయంలో మనం దేవుని వాక్యానికి వెళ్దాం. గతంలో మనం ప్రకటన గ్రంథం 18వ అధ్యాయము 1 నుండి 10 వచనాల వరకు ధ్యానం చేశాము. ఈ సమయంలో ప్రకటన గ్రంథం 18వ అధ్యాయము 11, 14 ఆ రెండు రెఫరెన్స్లు కలిసి ఉన్నాయి. ఆ వాక్యాన్ని చదువుకొని బైబిల్ యొక్క ధ్యానానికి మనం వెళ్దాం. కాబట్టి మీరంతా కూడా నాతో పాటుగా బైబిల్ తీసుకోవాల్సిందిగా ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. ప్రకటన గ్రంథం 18వ అధ్యాయము 11 నుంచి 14 వచనాల వరకు చదువుకుందాం. చెప్పినట్లుగానే రెండు వచనాలు కలిసి ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు తీసుకోవాల్సిందిగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రకటన గ్రంథం 18వ అధ్యాయము 11, 14 వచనాలు. లోకములోని వర్తకులను ఆ పట్టణమును చూచి ఏడ్చుచు తమ సరుకులను అనగా బంగారు, వెండి, రత్నములు, ముత్యములు, సన్నపునార బట్టలు, ఊదారంగు బట్టలు, పట్టు బట్టలు, రక్తవర్ణపు బట్టలు మొదలైన సరుకులను, ప్రతి విధమైన దబ్బామ్రానును, ప్రతి విధమైన దంతపు వస్తువులను, మిక్కిలి విలువగల కర్ర, ఇత్తడి, ఇనుము, చలవరాలు మొదలైన వాటితో చేయబడిన ప్రతి విధమైన వస్తువులను, దాల్చిన చెక్క, హోమము, ధూపద్రవ్యములు, అత్తరు, సాంబ్రాణి, ద్రాక్షరసము, నూనె, మెత్తని పిండి, గోధుమలు, పశువులు, గొర్రెలు మొదలగు వాటిని, గుర్రములను, రథములను, దాసులను, మనుషుల ప్రాణమును ఇక మీదట ఎవడును కొనడు. నీ ప్రాణమునకు ఇష్టమైన ఫలములు నిన్ను విడిచిపోయెను. రుచ్యమైనవన్నీ దివ్యమైనవన్నీ నీకు దొరకకుండా నశించిపోయినవి అని, అవి ఇక మీదట కనబడనే కనబడవని చెప్పుకొనుచు దాని గురించి దుఃఖపడుదురు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకినైనా వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. నేటి వరకు మా ప్రభువా, మీరు మాకు తోడుగా ఉండి ఈ దినం వరకునైనా జీవాన్నిచ్చి మమ్మల్ని బలపరిచిన విధానాన్ని బట్టి అయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. దేవా, నీ వాక్య భాగానికి ప్రభువా మేము వెళుతూ ఉన్నాం. మాకు కావలసిన పరలోక వర్తమానం, లోతైన విషయాలు, మర్మాలను బయలుపరిచి మాతో మాట్లాడి మమ్మల్ని బలపరచమని ప్రాధేయపడుతూ, దేవా నీ దివ్య పాదాలకు మమ్మల్ని అప్పచెప్పుకుంటూ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆధ్యాత్మికంగా బలపరిచి ఆశీర్వదించమని యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినము వర్తకము అనేటువంటి అంశాన్ని గురించి మనము ధ్యానము చేయాలి. వర్తక వ్యాపారాలు ఈ భూమి మీద ఉన్నాయి, వ్యాపారాలు జరుగుతూనే ఉన్నాయి. వ్యాపారాలు చేసేవారికి, అవసరమైన వారికి అవి ప్రయోజనకరమే. వ్యాపారాలు చేయడం ద్వారా ఇతరుల యొక్క అవసరతలు కూడా తీర్చబడతాయి. ఎవరి వ్యాపారాలు వారివే. అయితే వ్యాపారం అన్నది మోసపూరితమైనది. అంత మాత్రమే కాక జీవితమే ఒక వ్యాపారముగా భావిస్తే అది చాలా ఇబ్బందికరం. ఏదైనా ఒక భాగముగా మన జీవితంలో ఉండాలి, కానీ ఒక పనే అదే ఒక జీవితముగా భావిస్తే మనము నష్టపోతాం. ప్రియులారా, ఈ 18వ అధ్యాయంలో మహాబబులోను గురించి చాలా విషయాలు చెప్పబడ్డాయి. బబులోను, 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 మహాబబులోను. అది మాత్రమే కాదు, కొన్ని సందర్భాల్లో యెరూషలేము, యెరూషలేము, యెరూషలేము అని అలా చెప్పటం జరిగింది. అలానే తూరు గురించి కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. అంటే ఎవరైతే పాపము జీవితంలో ఉంటారో, ఎవరైతే దేవుని యొక్క మాట వినలేదో, ఏ దేశమైతే దేవునికి లోబడలేదో వారి గురించి ప్రభు మాట్లాడేటువంటి అంశాలు ఆసక్తికరమైనవి. ప్రియులరా, వాటిని గ్రహించటం ఎంతైనా అవసరం. దేవునికి స్తోత్రం.
జీవితంలో ఎన్నో ఉన్నాయి. ఆ విషయాల్లో ఒక పరిధి కలిగి ఉండటం మంచిది. బబులోను వర్తక వ్యాపారంలో చాలా చాలా ముందంజ ఉన్నది. అనేక మంది వ్యాపారస్తులు బబులోను చేరి వ్యాపారం చేస్తూ ఉన్నారు. వ్యాపారంలో మోసాలు చేసేవారు చాలామంది ఉన్నారు. అలాంటి మోస కృత్యాలు చాలా జరిగాయి, అది మనము చూడగలం. ప్రియులరా, ఈ సందర్భంలో ఈ వాక్యాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆ వర్తకుల యొక్క ఆవేదన కనిపిస్తూ ఉంది. లోకములోని వర్తకులను ఆ పట్టణమును చూచి ఏడ్చొచ్చు, తమ సరుకులను అనగా బంగారు, వెండి, రత్నములు, ముత్యములు, సన్నపు నార బట్టలు, ఊదారంగు బట్టలు, పట్టు బట్టలు, రక్తవర్ణపు బట్టలు మొదలైన సరుకులను, ప్రతి విధమైన దబ్బమ్రానును, ప్రతి విధమైన దంతపు వస్తువులను, మిక్కిలి విలువగల గుర్రములను, ఇనుము, చలవరాళ్ళు మొదలైనవి. ఇలా చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా విలువగలిగినవే. అంటే ధనముతో, విలాస వస్తువులతో ఆ దేశం వర్ధిల్లుతూ ఉన్నది. అలా ఉన్నది ఆ దేశ పరిస్థితి. ప్రియులారా, మంచిదే. అలనాడు అవ్వాదముకు దేవుడు ఏ విధంగా వనరులు ఇచ్చారో మనం చూడగలం. ఈరోజు కూడా దేవుడు మనకు వనరులు ఇస్తూ ఉన్నాడు. కాబట్టి దైవచిత్తానుసారంగా వాటిని వాడుకోవాలి. అలా కాకుండా దేవుడు చెప్పని దానికి మనం వెళ్ళిపోతే చాలా నష్టపోతాం. బబులోని యొక్క పతనాన్ని గురించి, బబులోనటువంటి వ్యాపారం ఏ విధంగా దివాలా తీస్తుందో, ఏ విధంగా నాశనమైపోతుందో బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతూ ఉంది. అంటే ఆధ్యాత్మికంగా దేవునికి ప్రాధాన్యత ఇవ్వకుండా, దేవుని యొక్క వాక్య క్రమాన్ని పాటించకుండా ఏమైతే చేస్తామో అలా చేసినప్పుడు ఇలాంటి యొక్క నాశనం అన్నది తటస్థిస్తూ ఉంది. కాబట్టి ప్రియులరా, దేవుని వాక్యానికి లోబడి ఆ క్రమంగా జీవించటం అన్నది ఎంతో ప్రధానమైనది అని గ్రహించాలి. ఈ వర్తక వ్యాపారం ఉన్నప్పుడు సొలొమోను మహారాజు కూడా వర్తక వ్యాపారాన్ని చేశాడు. తద్వారా ఏమైనదో బైబిల్ గ్రంథములో చాలా వివరాలు ఉన్నాయి. దేవుని యొక్క వాక్యములో రాజుల గ్రంథములో అనగా మొదటి రాజుల గ్రంథం 10వ అధ్యాయములో, 11వ అధ్యాయములో ఈ విషయాలు మనం చూస్తాం.
ఏమిటి అనగా, షేబా దేశపు రాణి అక్కడికి వర్తక వ్యాపారముగా అనేకమైనటువంటి సామాగ్రిని పంపించినటువంటి క్రమాన్ని మనం చూడగలం. ఈ 10వ అధ్యాయం అంతా చదివేటప్పుడు, 1వ రాజుల గ్రంథం 10వ అధ్యాయం అంతా చదివేటప్పుడు, షేబా దేశపు రాణి యెహోవా నామమును గురించి సొలొమోను కలిగిన కీర్తిని గురించి విని గూఢార్థము గల మాటల చేత దాన్ని శోధించుటకై వచ్చెను. ఆమె గొప్ప పరివారముతో గంధవర్గమును, విస్తారమైన బంగారమును, రత్నములను ఒంటెల మీద ఎక్కించుకుని యెరూషలేమునకు వచ్చెను. ఇక్కడ ఈ అధ్యాయమంతా చదువుతూ ఉంటే ఈ అధ్యాయములో ఇంకా చందపు మ్రానుల గురించి, అంటే ఇంత విలువైనటువంటి వస్తువులను ఏ రీతిగా ఇక్కడికి చేర్చారో, యెరూషలేము చేర్చారో అదే రాయబడి ఉన్నది. ఇంకా మనకు నవ్వొచ్చేటువంటి విషయాలు ఏంటంటే, 10వ అధ్యాయం 22వ వచనంలో సముద్రమందు హీరాము ఓడలతో కూడా తర్షీషు ఓడలను రాజును కలిగి ఉండెను. ఈ తర్షీషు ఓడలు 3 సంవత్సరములకు ఒక మారు బంగారమును, వెండిని, దంతములను, కోతులను, నెమలి పిట్టలను తీసుకుని వచ్చుచుండెను. కోతులు, నెమలులు, పిట్టలు. ఇంకా చూడండి ఎంత ఇంకా వెండి బంగారాలతో, ధనధాన్యాలతో ఈ యొక్క యెరూషలేము సొలొమోను కాలంలో వర్ధిల్లినదో చూడగలం. ప్రియులారా, దేవుడిచ్చిన అనుభవించటం మంచిదే కానీ బహుసుఖాన్ని కోరుకోవటం, విలాసవంతమైనటువంటి వారు కోరుకోవటం అది మంచిది కాదు. నేటి దినాల్లో మనకు డబ్బులు లేకపోయినా ఈఎంఐ అని, ఇన్స్టాల్మెంట్ అని ఆ రీతిగా వస్తువులు తీసుకుని వచ్చి అప్పులు చేసి బాధపడుతూ ఉన్నాం. అంటే ఇట్లాంటి పరిస్థితి ప్రపంచంలో ఉన్నది. ప్రతి కుటుంబంలో, ప్రపంచంలోని ప్రతి కుటుంబానికి ఉన్నది. తద్వారా అప్పులు చేస్తూ ఉన్నారు. అప్పులు చేసి ఆత్మహత్యలు కూడా చేసుకునేటువంటి వారు ఉన్నారు. ఇలాంటి పరిస్థితి. 1వ రాజుల గ్రంథం 10వ అధ్యాయంలో మన యొక్క సొలొమోను గారు ధనధాన్యాలతో విలసిల్లాడు.
ప్రియులారా, 11వ అధ్యాయానికి రాగానే పాపములో పడిపోయాడు. ధనమన్నది మనిషిని ఆ విధంగా పతనం చేస్తుంది. ధనమన్నది మనిషిని ఆ విధంగా బద్దలు చేస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ధన విషయంలో ఒక క్రమం అనేది ఉండటం అన్నది మంచిది. ప్రియులరా, రెండవ దినవృత్తాంతంలో యెహోషాపాతు అనేటువంటి రాజు మన ఆహాబుతో వియ్యమాడి స్నేహం చేసి వ్యాపారం చేసినటువంటి సన్నివేశాన్ని మనము చూడగలం. ప్రియులరా, ఎందుకంటే ఐశ్వర్యం ఉన్నది, ధనమున్నది యెహోషాపాతుకు. యెహోషాపాతు యూదారాజు, ఆహాబు ఇశ్రాయేలు రాజు. అయితే యూదారాజు అయినటువంటి ఈయన దుష్టుడైనటువంటి ఆహాబుతో స్నేహం చేశాడు. విషయం ఏంటంటే కావలసినటువంటి వస్తువులు ఉన్నాయి, ధనమున్నది, బలమున్నది. తద్వారా పాప జీవితంలో వారు పడిపోయారు. అలాంటి పరిస్థితి. వ్యాపారం చేశారు, వ్యాపారంలో ఉన్నారు. అలాంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇంకా మనము ముందుకు వెళ్తే ఆహాబు యొక్క కుమారుడి యొక్క విషయంలో కూడా కనిపిస్తుంది వీరి యొక్క వ్యాపార క్రమం. రెండవ దినవృత్తాంతములు 20వ అధ్యాయంలో ఇక్కడ చాలా విషయాలు ఉన్నాయి. 35వ వచనం నుంచి మనం చూసుకుందాం. ఇది అయిన తర్వాత యూదారాజైన యెహోషాపాతు మిక్కిలి దుర్మార్గముగా ప్రవర్తించిన ఇశ్రాయేలు రాజైన అహజ్యాతో స్నేహం చేసెను. తర్షీషునకు పోదగిన ఓడలను చేయింపవలనని యెహోషాపాతు అతనితో స్నేహం చేయగా వారు ఎసన్గే బేరులో ఆ ఓడలను చేయించిరి. అప్పుడు మారేషావాడును దోదావాహు కుమారుడుగు ఎలియేజరు, నీవు అహజ్యాతో స్నేహం చేసుకుంటివి గనుక యెహోవా నీ పనులను భంగం చేయునని యెహోషాపాతు మీద ప్రవచనము ఒకటి చెప్పెను. ఆ ఓడలు తర్షీషునకు వెళ్ళజేయకుండా బద్దలైపోయాను. బబులోను గురించి మాట్లాడుతూ ఉన్నప్పుడు ఈ విషయాలు కూడా జ్ఞాపం చేసుకుంటున్నాం. బబులోనుకు ముందుగా ఈ పరిస్థితులు చూసినప్పుడు ఎవరైతే ధనమునే ప్రాధాన్యత వహించి ధనముకే ప్రాముఖ్యత ఇచ్చి అదే దేవుడు, ఇదే దైవము, ఇదే జీవితం అని ఎవరైతే అనుకుంటున్నారో వారి పరిస్థితి ఇక్కడ చెప్పబడి ఉన్నది. గమనించండి.
చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడైతే ఈ ధనం కలుగుతుందో అహంకారం, గర్వము, తద్వారా పతనం, ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి వీటిని మనం జయించాలి. వీటిని మనం జయించాలి అంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఒక పద్ధతిగా జీవించాలి. ఒక పద్ధతిగా జీవించాలి అంటే ధర్మశాస్త్రాన్ని, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానము చేయటం అన్నది ఎంతైనా అవసరమైనటువంటి విషయం. ఈ సందర్భంలో ఒక విషయాన్ని నేను హబక్కూకు గ్రంథంలో ఉన్నటువంటి లేఖన భాగాన్ని చెప్పాలని ఆశిస్తూ ఉన్నాను. ప్రియులరా, ఇక్కడ ప్రజల యొక్క జీవన విధానం గురించి హబక్కూకు గ్రంథం 1వ అధ్యాయం 4వ వచనంలో, అందువలన ధర్మశాస్త్రము నిరర్ధకమాయెను, న్యాయము ఎన్నడూనూ జరగకుండా మానిపోయెను, భక్తిహీనులు వచ్చి నీతి పరులను చుట్టుకొందురు, న్యాయము చెడిపోవచ్చున్నది. ఎప్పుడైతే ధర్మశాస్త్రాన్ని మీరుతామో, ధర్మశాస్త్రాన్ని మనం లెక్క చేయమో, అప్పుడు మనకు వచ్చేటువంటి శ్రమల గురించి ఇక్కడ చూస్తూ ఉన్నాం. న్యాయము తప్పిపోయినది, నీతిమంతులను భక్తిహీనులు నీతిమంతులను చుట్టుకుంటారు, న్యాయము చెడిపోయినది. ఎప్పుడైతే ఈ న్యాయము చెడిపోతుందో తర్వాత ఏమవుతుందనగా దేవుని ఉగ్రతకు గురి అవుతాం. ప్రియులరా, మన జీవితంలో ధనమే దేవుడు అనుకుంటున్నామా? కొంతమంది ఉదయం లేగానే వ్యాపారం గురించి, ధనాన్ని గురించి, వీటి గురించి మాత్రమే ఆలోచన చేస్తారు. తద్వారా వారు తెచ్చుకునేటువంటి శోధన, వారికి వచ్చేటువంటి ఆపద చాలా భయంకరమైనది. ఇప్పుడే మనం జ్ఞాపం చేసుకున్నాం కదా ముగ్గురు రాజుల గురించి. సొలొమోను ధనాన్ని ప్రేమించి, విలాసవంతమైన జీవితాన్ని ప్రేమించి ఏ విధంగా నాశనమైపోయాడో 1వ రాజుల గ్రంథం 11వ అధ్యాయంలో చెప్పబడింది. 2వ దినవృత్తాంతంలో 18వ అధ్యాయం మొదటి వచనంలో యెహోషాపాతు ఏ విధంగా ఐశ్వర్యాన్ని కలిగి ఉన్నాడో చెప్పబడింది.
రెండవ దినవృత్తాంతములు 20 అధ్యాయము 35 నుంచి 37 వరకు ఉన్నటువంటి భాగాల్లో అహాబు కుమారునటువంటి అహజ్యాతో యెహోషాపాతు స్నేహం చేసి ఏ విధంగా పతనమయ్యాడో అది చెప్పబడింది. అందుకే దేశాలు దేవుని మాట వినాలి, దేశాన్ని పరిపాలన చేసేటువంటి నాయకులు దేవుని మాట వినాలి. ఆ విధంగా దేవుని యొక్క వాక్య క్రమాన్ని పాటించాలి. లేకపోతే దేవుని ఉగ్రతకు గురవుతాం. కపెర్నహూము కూడా అలానే ఉన్నది. క్రొత్త నిబంధన గ్రంథములో కపెర్నహూము, యేసు ప్రభువారు కపెర్నహూమును గద్దించాడు. లూకా సువార్త 10వ అధ్యాయము ఇక్కడ 15వ వచనములో, ఓ కపెర్నహూమా, ఆకాశం మట్టుకు హెచ్చించబడెదవా, నీవు పాతాళమునకు దిగిపోదువు. నీ మాట వినువాడు నా మాట విన్ను, మిమ్మల్ని నిరాకరించువాడు నన్ను నిరాకరించును, నన్ను నిరాకరించువాడు నన్ను పంపిన వానిని నిరాకరించును. కపెర్నహూము గురించి ఇక్కడ చెప్పినటువంటి మాటలు, కపెర్నహూమా ఆకాశం మట్టుకు హెచ్చించబడినావు. ఎప్పుడైతే మనిషికి ధనము బలము కలుగుతుందో దేవుని మర్చిపోతాడు, దేవుని ధిక్కరిస్తాడు. దేవుడు కనపడడు, తనే కనిపిస్తాడు. అన్నిటిలో తన బలమే, తన ధనమే, తన బలమే కనిపిస్తుంది. ప్రియులరా, తగ్గింపు జీవితము, దేవుని వాక్యానుసారమైనటువంటి నడవడి మనకు చాలా అవసరం. ప్రియులరా, యాకోబు పత్రిక 4వ అధ్యాయం, ఆ 4వ అధ్యాయంలో ఉన్నటువంటి లేఖన భాగాలు చూస్తే, అంటే వారి వ్యాపారం అంటే దేవుణ్ణి ధిక్కరించి వారి సొంత మాటలు, సొంత అభిప్రాయాలు ఎలా ఉన్నాయో ఒకసారి జ్ఞాపం చేసుకుందాం. 4వ అధ్యాయము 13 నుంచి 16 వరకు ఉన్నాయి. 13, 14 వచ్చిన చదువుకుందాం. నేడైనను రేపైనను ఒకానొక పట్టణమునికి వెళ్ళి అక్కడ ఒక సంవత్సరం ఉండి వ్యాపారం చేసి లాభము సంపాదించమరణని చెప్పుకున్నవారులారా, రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీ జీవము ఏ పాటిది? మీరు కొంతసేపు కనపడి అంతలో మాయమైపోయే నీటి బుడగలాంటి వారు, ఆవిరి లాంటి వారు. ఇంత జీవితానికి బెత్తెడు కడుపు కోసము, ముగ్గురు కుటుంబ జీవితాల కోసము ఎన్నో తప్పులు చేస్తూ ఉంటారు. కొంతమంది ఉండేది ఒక కుటుంబం, రెండు కుటుంబాలే, లోకాన్నంతా సంపాదించి పెట్టుకోవాలనుకుంటారు. ఇదంతా అన్యాయము, ఎదుటివాడికి నష్టం. బబులోను వ్యాపారంలో ముందంజ వేసినది. అనేక మంది రాజులు, వ్యాపారవేత్తలు వచ్చి అక్కడ వ్యాపారం చేస్తూ ఉన్నారు.
బబులోను మోసముతో డబ్బు సంపాదించున్నది అని కూడా మాయామంత్రములు అనేటువంటి మాట కూడా ప్రకటన గ్రంథంలో తర్వాత మనకు వస్తుంది. ఆ విధంగా భయంకరమైన పరిస్థితి. ప్రియులారా, ధనమును నమ్మొద్దండి, ధనమును వాడుకొనండి, దేవుని నమ్మండి. దేవుడు ఏమైతే ఇస్తాడో ఆ కొద్దిగాలోనే అది ఆశీర్వాదకరముగా దీవెనకరముగా ఉండేలాగా ప్రార్థన చేసుకునండి. అలా ఉన్నప్పుడు అది దీవెనకరముగా ఆశీర్వాదకరముగా దేవుడు చేస్తాడు. దేవునికి స్తోత్రం. ప్రియులరా, సామెతల గ్రంథం 11వ అధ్యాయం 28 వచ్చిన ఒక మాట ఉన్నది, ధనమును నమ్ముకున్నవాడు పాడైపోవును అని. ఎంతోమంది మనకు ముందున్నటువంటి చక్రవర్తులు ఉన్నారు, నాయకులు ఉన్నారు, పెద్దవారు ఉన్నారు. ధనం మీదనే ఆధారపడి ఏమైపోయారో ఒకసారి వారిని పరిశీలన చేయండి. వారి ద్వారా మనం పాఠాలు నేర్చుకుంటాం. కనుక కడుపుకి ఏమి కావాలో దేవుడికి తెలుసు, నువ్వేం కట్టుకోవాలో దేవుడికి తెలుసు, ఎక్కడ ఉండాలో దేవుడికి తెలుసు. దానికి ఒక నియమము, పద్ధతి, క్రమం అన్నది ఉన్నది. దాన్ని దాటిపోయి విలాసవంతమైనటువంటి పరిస్థితులకు వెళ్ళిపోతే నరకానికి వెళ్ళిపోతాం. ఈరోజు ప్రపంచంలో జరిగేటువంటి పాపం, ఎప్పుడైతే టెక్నాలజీ వచ్చినదో ఈ టెక్నాలజీ ద్వారా సంపాదించే డబ్బు జరిగే పాపము భయంకరం. కాబట్టి వర్తక వ్యాపారం కాదు, దేవునితో సహవాసం చేయమని నేను మనవి చేస్తున్నా. యేసు ప్రభు వారిని కొరకు ప్రాణం పెట్టాడు, క్రయధనముగా తన ప్రాణాన్ని అర్పించాడు. నీవు చెల్లించలేనిది నీకు ఇచ్చాడు, నీ ముందుంచాడు, నా ముందుంచాడు. లోకంలో జీవ మరణం ఉన్నది, వాటిలో ఏది యోగ్యమైనదో గమనించి ప్రభువుని అంగీకరించి ప్రభు సహవాసంలో ఉండాలని మీ అందరికీ నేను మనవి చేస్తూ ఉన్నా. ప్రార్థన చేసుకున్నాం. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభువా, ఈ సమయంలో మీరు మాతో మాట్లాడిన లేఖన భాగాలను బట్టి స్తోత్రాలు. ప్రతి బిడ్డను మీరు దీవించండి, లోపాలను సరిచేయండి, లోపాలను సరిచేసుకునే మనసు దయచేయండి. ఏది అవసరమైనదో దాన్ని గమనించి బబులోను ఏ విధంగా నాశనమైపోతుందో మేము పాఠాలు నేర్చుకుని ఆ తీర్పు మాకు రాకుండా నీ వాక్య సహవాసంలో ఉండే కృప మాకు దయచేయమని యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. God bless you.
నాపై నువ్వు చూపిన ప్రేమ ఎంతో గొప్పదయా, కలలోనైనా నిన్ను మరువనలేనయ్యా.
నా నేరపు మరణపు శిక్షను నీవు భరించితివే. ఇకపై పాపము చేయకని మార్గము చూపితివే.